మీ ఇంట్లో డబ్బు విపరీతంగా ఖర్చు అవుతుందా? అయితే ఈ వీడియో మీకోసమే. ఫ్రెండ్స్, ఇవాళ రేపు ఎంత డబ్బు వచ్చినా చేతిలో నిలవట్లేదు. ఇంటికి వచ్చే అంతవరకు మనం ఎంతలా ఎదురు చూస్తామో, వచ్చిన వెంటనే అది ఖర్చు అయిపోతుంది. చాలా బాధగా ఉంటుంది. ఎంత డబ్బు వచ్చినా ఆర్థికపరమైన ఇబ్బందులు, పెరుగుతున్న మన అవసరాలు, వ్యసనాలు, ఇంక్లూడింగ్ వగేరా వగేరా అన్నీ. అందుకే మీ అందరి కోసం ఒక మంచి రెమెడీ అన్నమాట. మంచి రెమెడీ ఇది. చాలామంది చేసి చాలామంది చాలా ఆర్థికపరమైన ఉపయోగాలను పొందారు. కాబట్టి ఈ అక్షయ తృతీయ రోజు మీరందరూ కూడా బాగుండాలని మీ అందరి కోసం గురువులను కలిసి సేకరించి తీసుకొచ్చిన ఉపాయం మీ అందరి కోసం, మన ఆర్థికపరమైన అవసరాలు, ఇబ్బందులు తొలగడం కోసం చేస్తున్న వీడియో ఇది. మీరేం చేయాలంటే, ఒక గురువారం రోజు ఒక రూపాయి బిళ్ళ, ఒక బెల్లం ముక్కను తీసుకుని మీ ఇంటికి ఉత్తరం వైపున చిన్న గోయి తీసి గోతులో కప్పెట్టేసేయండి. పెట్టేసి ఒక నమస్కారం చేసుకుని వెనక్కి తిరిగి చూడకుండా లోపలికి వచ్చి కాళ్ళు కడుక్కుని, కాళ్ళు చేతులు కడుక్కుని చక్కగా పూజ గదిలోకి వెళ్ళి అమ్మవారికి పూజ చేసుకోండి. మీకు అప్పటి నుంచి మీ జీవనంలో, మీ జీవితంలో, మీ ఆర్థికపరమైన అవసరాల్లో చాలా మార్పులు వస్తాయి, చాలా ఇబ్బందులు తొలగుతాయి. ఎంతోమంది ఇది చేసి పాటించి లబ్ధి పొందిన వాళ్ళు ఉన్నారు. ఎంతోమంది చాలా మెసేజ్లు చేస్తారు నాకు. నేను ఎంతోమంది గురువులను కలిసి తీసుకుని వస్తా ప్రతి విషయాన్ని. మీరు నేను చెప్పిన విషయాన్ని పాటించి చూడండి, తర్వాత మీరే చెప్తారు నాకు. ఇది నేనేదో లైకుల కోసమో ఇంకా దేనికోసమో కాదు, మీరందరూ బాగుండాలి. అలాగే ఇంకొక చిన్న విషయం ఏంటంటే, డబ్బు అనవసరంగా ఖర్చు అవ్వకూడదు, మన గడప దాటి విపరీతంగా బయటకు వెళ్ళిపోకూడదు అంటే మీ సింహద్వారం లోపల సైడు ఆవుతో ఉన్న కృష్ణుడి ఫోటో ఒకటి పెట్టుకోండి. ప్రతిరోజు స్నానం చేశాక ఒక అగరబత్తి చూపించి నమస్కారం చేసుకోండి. మీరు ఈ పనులు చేసిన తర్వాత మీకు ఆర్థిక పరంగా మీ జీవితంలో మార్పు రాకపోతే నన్ను అడగండి. ఓం నమో భగవతే వాసుదేవాయ. అందరికీ అక్షయ తృతీయ శుభాకాంక్షలు మరోసారి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జాగ్రత్త ఫ్రెండ్స్. జీవితాలు డబ్బుతో కూడుకుని ఉన్నాయి. డబ్బు లేకపోతే విలువ లేదు.